బంజారాహిల్స్లోని కళింగ కల్చరల్ హాలులో ఏర్పాటైన జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శన Miss and Mrs Strong and Beautiful Mrs category విజేత ప్రియాంక ఆనంద్ చిలక ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె ఇక్కడి హాలులో కొలువుదీరిన చేనేత వస్త్రాలను తిలకిస్తూ చేనేతలతో వాటి తయారీ విధానం, ప్రత్యేకత గురించి తెలుసుకున్నారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ వస్త్ర ఉత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని ప్రియాంక ఆనంద్ చిలక అన్నారు. అయితే ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదని, నేటి తరం యువత కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారన్నారు. నిర్వాహకులు జయేష్ గుప్తా మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన కొనసాగుతున్న ప్రదర్శనలో దేశంలోని 14 రాష్ట్రాల నుండి చేనేతకారులు, చేతి పని బృందాలు తమ సిల్క్, హ్యాండ్లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్ వంటి 75,000 రకాల వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచారని వివరించారు.
Okay sir.
నా పేరు ప్రియాంక ఆనంద్ చిలక. నేను రీసెంట్గా జరిగిన మిసెస్ స్ట్రాంగ్ అండ్ బ్యూటిఫుల్లో మిసెస్ కేటగిరీ విన్నర్ అండి నేను. Thank you so much. First of all, congratulations and thank you so much for having me here. It's a great honour to inaugurate this handloom expo. And first of all, handloom అంటేనే India is one of the country with rich arts and rich heritage, and handloom is very elegant fabric which we use, and ఎన్ని ఇయర్స్ అవుతున్నా, ఎన్ని జనరేషన్స్ వెళ్తున్నా కూడా హ్యాండ్లూమ్ సస్టైన్ అవుతూనే ఉంటుంది and it will grow in the down line. And ఇది just not a regular handloom expo అండి. I see multiple collections here. నేను అన్ని స్టాల్స్ చూసాను and each stall has unique collections, unique patterns, unique designs and colours. And every stall ఓనర్స్కి it's not that వాళ్ళు జస్ట్ అలా చూపించేస్తున్నారు మనకి, but they have knowledge on what they are weaving, and the weavers are really great, and each and everything డీటెయిల్డ్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా it's a great thing. మనకి కూడా అసలు ఆ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కానీ ఆ ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కానీ they are sharing it with us so that next time whenever we want to purchase, it's gonna be a great knowledge for us too. And once again, thank you so much for having me here. I'm really happy.
National silk అనే ఎగ్జిబిషన్ పేరు పెట్టి జయేష్ కుమార్ గుప్తా ఆర్గనైజర్ గత 25 ఏళ్ళుగా జరిపిస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా. అంటే ఏమంటే ఆయన చేనేత వస్త్రాలు అంటే చేనేత కార్మికులన్నీ ఒక సొసైటీగా ఫామ్ చేసి non profitable direct weaver to party ఒక సోషల్ సర్వీస్ దీంట్లో చేస్తున్నారు. ఇప్పుడు నేషనల్ సిల్క్ ఎక్స్పో ఏమరా అంటే మనం ఇప్పుడు తెలంగాణ ఎత్తుకుంటే గద్వాల్ అని, పోచంపల్లి అని, ఆంధ్రప్రదేశ్ ఎత్తుకుంటే మంగళగిరి కలంకారి, తమిళనాడు ఎందుకు కాంజీవరం పట్టు, కర్ణాటక వచ్చేసి ఎత్తుకుంటే మైసూర్ సిల్క్, ధర్మవరం సిల్క్స్, ఇట్లా ప్రతి స్టేట్. అంటే ఇప్పుడు మహారాష్ట్ర వెనకాల ఉండే గుజరాత్ పటోలా, మహారాష్ట్ర నుంచి వచ్చి ఉన్నారు పైతాని, కలకత్తా వెస్ట్ బెంగాల్, ప్రతి స్టేట్ నుంచి అంటే యూపీ, మెయిన్ యూపీ ఉత్తరప్రదేశ్ నుంచి బెనారస్ సిల్క్ చాలా ఫేమస్ ఇండియాలో, చాలా డ్రెస్సులని, సూట్స్ అని, మెటీరియల్స్ అని. మళ్ళీ రాజస్థాన్ నుంచి జైపూర్ నుంచి బెడ్షీట్స్, హౌస్ ఫర్నిషింగ్, ప్రతి ఒక్క ఐటమ్ అంటే ఒకే టాప్ కింద టాప్స్, సూట్స్, జ్యువెలరీ అన్ని టాప్ కింద. ఇప్పుడు మనం హాలిడేస్ కాబట్టి రాబోయేది ఇంకా మ్యారేజ్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్క హైదరాబాద్ నివాసులు అందరూ ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఇది.